How are you?
Hi అక్క, నేను బాగున్నా, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. ఈ రోజు ఏమన్నా మన వాళ్ళకి ఆఫర్స్ ఏమన్నా ఉండబోతున్నాయా?
చాలా మంచి ఆఫర్ తీసుకొచ్చాను. ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న మ్యాష్ మెలోను ప్యూర్ డోలా కంచి బోర్డర్వి చాలా కాంబో ఆఫర్స్ తీసుకొచ్చా. ఇప్పటి వరకు ఎవరు పెట్టని ఆఫర్, కాంబో ఆఫర్ అన్నమాట.
ఓ
So first shop address చెప్పేస్తాను.
shop address ఇచ్చేసేద్దాము details.
SV boutique, Guntur, Vasavi complex, shop number 116 అండి. థర్డ్ లెఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది.
ఓకే
మన దగ్గర కస్టమైజేషన్, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్ని అవైలబుల్ లో ఉంటాయి. సో ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మీకు కావాలంటే స్టిచ్చింగ్ అవి చేయించి పంపిస్తాము. అండ్ మన దగ్గర స్పెషల్ వచ్చేసి డోలా శారీస్ అండి.
ఓకే అండి.
కట్ శారీస్ చాలా బాగుంటాయి. మన దగ్గర రెగ్యులర్ గా వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ ఫిల్ చేస్తూ మంచి ఐటమ్తో వచ్చేసాను.
సో మంచి ఈరోజు offer, combo offer and special offer ఉండబోతుంది అనమాట మన ఎస్వి బొటిక్ నుంచి. అండ్ షాప్ నెంబర్ 116 మన Guntur Vasavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. And third line first floor. So collection చూద్దాము.
సో ఇవి వచ్చేసి మనకి ప్యూర్ మ్యాష్ మెలోనను డోలా వస్తాయి. 5 to 6 వస్తుంది కటింగ్. 5, 5.5, 6 ఎక్కువ కూడా రావచ్చు.
ఓకే.
అండ్ 99% బ్లౌజ్ కూడా పక్కా వస్తుంది. ఎక్కడో కొన్ని పీసెస్ కి తప్ప అన్నిటికీ వస్తుంది. సో ఇవేంటంటే బయట సింగిల్ లో వచ్చేసి మనకి 250 అలా అమ్ముతున్నారు. మనం కూడా షాప్కి వస్తే అట్లాగే 250, 200 అట్లా అమ్ముతున్నాము. కానీ కాంబో ఆఫర్ 3 తీసుకున్న వాళ్ళకి 550 రూపీస్ మాత్రమే పడుతుంది.
సో 550 రూపాయలకి ఎనీ 3 సారీస్ అనమాట.
ఎనీ 3.
అండ్ మనకి వచ్చరికి బ్లౌజ్ ఉంటుంది. ఇవి మనకి కట్ సారీస్ అనమాట. అంటే మనకి 2 బిట్స్ అయితే ఉంటాయి, 1 జాయింట్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ డోలాలు, ప్యూర్ మ్యాష్ మెలోలు. ఇప్పుడు మనకి బయట now trend అంతా ఇదేనండి. ఎక్కడ కూడా మనకి వచ్చరికి 250, 300 లేనిది అసలు చీర లేదు. 550 రూపాయలకి ఒకటి కాదు, రెండు కాదు, 3 సారీస్ మీకు నచ్చిన కలర్స్ లో, నచ్చిన డిజైన్స్ లో మీరైతే తీసుకోవచ్చు అనమాట. అండ్ ముఖ్యంగా అయితే ఈ ఆఫర్ని అయితే ఎవ్వరూ వదులుకోకండి. నాకు తెలిసి ఒకరే 3 డిజైన్లు తీసుకోమన్నా ఈ మ్యాష్ మెల్లి డోలాలు హ్యాపీగా తీసేసుకుంటారు. ఎందుకో బాగా క్రేజీ అండి ఇప్పుడు ప్రెసెంట్ ఇవైతే మాత్రం అన్నిటికీ ఆల్మోస్ట్ మనకి బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. And beautiful bottle green and మనకి వచ్చరికి చిలకపచ్చ కలర్ కాంబినేషన్. అండ్ ఆఫర్ అయితే స్టాక్ అయితే చాలా పీసెస్ ఉన్నాయండి. అండ్ మీకు చెప్పాలంటే చాలా పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కానీ రీసెల్లర్స్ ఎవరైనా ఒక 10-20 మంది తగిలారంటే మనకి వచ్చరికి స్టాక్ కూడా అంతే స్పీడ్ గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. అందుకని ఏదేమైనా వీలు అయినంత వరకు త్వర త్వరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి బ్లౌజు, శారీ మంచి గోల్డెన్ పసుపు కలర్ కాంబినేషన్, అలానే మనకి లైట్ స్నఫ్ షేడ్ అండి విత్ మనకి లీఫీ. అండ్ శారీ అంతా కూడా సీక్వెన్స్ అండ్ మనకి పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్యూటిఫుల్ బాక్స్ లో మనకి వచ్చేసరికి బాందిని అండ్ మనకి వచ్చేసరికి చెక్స్ అనమాట. బ్లాక్ కలర్ లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. Just only one joint, only one joint అనమాట. అండ్ 550 రూపాయలు అండి. హ్యాపీగా బై చేసుకోండి. 3 సారీస్ ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. రీసెల్లర్స్ తీసుకోవాలనే లేదు.
యాక్చువల్లీ రీసెల్లర్స్ కనుక చూస్తున్నట్లయితే వాళ్ళకైతే ఈ ఆఫర్ అయితే ఇంకా ప్లస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఒక 20-30,
వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫ్ ప్రైస్ ఇస్తాం.
ఓకే, ఒక 20-30 తీసుకుంటే ఇంకా స్పెషల్ ప్రైస్ ఉంటుందా? ఎవరైనా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్పెషల్లీ కాంటాక్ట్ అవ్వండి, మీకు ఇంకా కొంచెం ప్రైస్ వేరియేషన్ చేస్తానని కూడా చెప్తున్నారు. అండ్ మనకి మంచి బాందిని డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి పళ్ళు అన్నిటికీ మీకు బ్లౌజ్ వస్తుంది. Okay, nice. So Guntur Vasavi wholesale cloth market అండి, మన SV boutique and shop number 116. And మనకి వచ్చరికి థర్డ్ లైన్ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. Thick navy blue colour and అంతా కూడా చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది, చాలా బాగుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్,
వీటిలో కొన్ని ఫుల్ శారీస్ కూడా ఉంటాయి.
ఫుల్ సారీస్ కూడా అనుకోకుండా.
5, 5.5 వస్తుంది.
సో నిండు వంకాయ colour, very dark purple colour combination అనమాట. అన్నిటికీ మీకు ఆల్మోస్ట్ చాకో సీక్వెన్స్ ఉన్నాయండి విత్ మనకి zari borders, pure pure zari borders అనమాట. అలానే dark Krishna blue shade. So very nice, చాలా బాగుంది. అండ్ సారీ అయితే ఇదనమాట, సారీ ఇది, బ్లౌజ్ అయితే ఇదనమాట.
డిజైన్ చూడండి.
So one more beautiful yellow with మనకి blue colour combination. Any three మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. వావ్, మంచి రాణి పింక్ అండి, వెరీ డార్క్.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ అయితే మీకు అడిషనల్ గా ఉంటుందన్నమాట. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న కలెక్షన్ వెయిట్ని బట్టి 10 తీసుకునే వాళ్ళు ఉంటారు, 20 తీసుకునే వాళ్ళు ఉంటారు, 30 తీసుకునే వాళ్ళు ఉంటారు. మినిమం మనం పెట్టిన టార్గెట్ ఏంటంటే 550 రూపాయలకి మనం పెట్టామన్నమాట. ఎనీ త్రీ మీ సొంతమైతే అవుతాయి. ఎన్ని తీసుకున్నా మీకు షిప్పింగ్ అయితే అడిషనల్ గా వెయిట్ని బట్టి ఉంటుంది. ఇది మనకి 3 colour combination, yellow border and lavender, అవును క్రీము తమన్నా సారీస్ విత్ మనకి బ్లౌజ్.
బాగా ట్రెండింగ్ లో ఉంది ప్రజెంట్ తమన్నా శారీస్ అని చెప్పేసి.
సో ఇందులో one more colour, cream green and pink, అంటే కలర్ కాంట్రాస్ట్ అనేది పర్ఫెక్ట్ అనమాట. క్రీమ్ కి ఏ కలర్ ఇచ్చినా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది కదా. అండ్ మనకి వచ్చరికి నిండు వంకాయ colour. So very very nice. And మనకి బార్డర్ కానీ సారీ కానీ చూడండి, అసలు వదులుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇందాక మనం 2 కలర్స్ చూసాము. క్రీమ్ లోనే మనకి వచ్చేసరికి మంచి అంటే ఏంటంటే స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెహందీ షేడ్ సారీ అండి, మనకి సంపంగి షేడ్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్. భారీ భారీ బంపర్ క్లియరెన్స్ సేల్ మన ఎస్వి బోటిక్ నుంచి. అండ్ ఎంత మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారో, రివ్యూస్ ఇస్తూ ఉంటారో, అండ్ మాటల్లో చెప్పలేము. సారీ అంతా ఇదనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదనమాట. జస్ట్ వన్ జాయింట్ అండి, వన్ జాయింట్ హ్యాపీగా కట్టుకున్న వేసి చేసుకున్నారంటే మిషన్ ఉన్న వాళ్ళు అది కూడా ఇంట్లోనే వేసేసుకోవచ్చు. వేసుకున్నారంటే హ్యాపీగా 550 రూపాయలకి ఒక చీర రాదు. అలాంటిది 3 చీరలు మీ సొంతమైతే అవుతాయి. భారీ భారీ బంపర్ బంపర్ క్లియరెన్స్ సేలు మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత బాగుందో, మెరూన్ మీద అంతా కూడా చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్యాటర్న్ అనమాట. బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి red colour combination and contrast colour లో మనకి బ్లౌజ్, హ్యాండ్స్ కి అయితే మనకి వీవింగ్ అయితే వచ్చింది. And one more beautiful checks వచ్చినాయి, బార్డర్ వచ్చింది. అండ్ క్రీమ్ కలర్ కాకుండా వంకాయ కలర్ కి blue and yellow colour zari lines.
zari line
ఈ చెక్స్ కూడా మనకి ప్యూర్ జెరీ లైన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి రేడియం కలరు అంటే ఉల్లి పొట్టు కలర్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో, బాతిక్ డిజైన్ సీక్వెన్ లైన్ అనమాట. And one more beautiful pink.
ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి పర్పుల్. అసలు కొన్ని అంతే కాంబినేషన్స్ ఎవర్ గ్రీన్గా ఉంటాయి.
ప్లెయిన్ కాదు, ఇదంతా జరీ లైన్.
జెరీ లైన్స్ వచ్చినాయి అనమాట. విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనమాట. సో ఇంకో కలర్ అనమాట, pink and navy blue colour బాగుంది, రిచ్ లుక్లో ఉంది కాంబినేషన్. అండ్ ఇందా మనం చూసాం కదా తమన్నా పట్టు శారీస్ అని చెప్పేసి, వాటిల్లో ఇంకో క్రేజీ కాంబినేషన్ క్రీము వీటిల్లో.
చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో.
ఇది మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట. 550 రూపాయలకి ఎనీ 3 శారీస్ అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎనీ 3 శారీస్ అనమాట. డార్క్ నెమలిపించం బ్లూ అండ్ కొంచెం మనకి స్వెట్ అబ్జర్వ్ చేసుకుంటే జెరీ వచ్చింది, కొంచెం కాటన్ ఫీల్ వచ్చింది అనమాట ప్యూర్ జెరీ మీద.
జరీ, ఇదంతా జరీ,
సో చాలా బాగుంది ఇది కూడా మనకి వాటర్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి అడ్డ జెరీ లైన్స్ వచ్చినాయి విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్.
మొత్తం జరీ.
ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 2 or 3 colour combinations అయితే వచ్చినాయి అనమాట. మంచి ఆఫర్ అండి, బెస్ట్ ఆఫరు. అండ్ మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళకి, అలానే ఇంకా ఎవరికైనా అంటే ఏంటంటే రీసెలర్స్ ఎవరైనా ఉంటే పర్సనల్గా కాంటాక్ట్ అయిన వాళ్ళకి మీకైతే మాత్రం మంచిగా ఉంటుంది. విత్ మనకి ఒక ఆఫర్ కూడా రన్ అంటే ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. అండ్ రీసెలర్స్ అయితే మాత్రం ప్రైస్ కూడా తగ్గుతుంది, గమనించండి. అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. So really nice blouse, purple and మనకి రెడ్ కలర్ బాగుంది కాంబినేషన్ కూడా. సో నెక్స్ట్
ఇవి మనకి ప్యూర్ మ్యాష్ మెలోన్ వస్తున్నాయి. అన్ని మ్యాక్సిమం కూడా ఎక్కువే ఉన్నాయి చూడండి. ఇప్పటి వరకు నేను చూపించిన వాటిలో అన్ని పెద్దవే ఉన్నాయి. మనం కటింగ్ తక్కువ అని చెప్పాం కానీ 90% కుర్చీలలోకి వెళ్ళే ఉన్నాయి. సో కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఇదేమో ప్యూర్ డోలా మీద జరీ లైన్స్ తో వచ్చేసాయి. కస్టమైజేషన్ కి లెహెంగాస్కి అయితే సూపర్ ఉంటాయి.
ఎల్లో అండ్ క్రీమ్ బాగుంది ఇది కూడా కాంబినేషను చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ కానీ సారీ కానీ ఈ వీవింగ్ కానీ చాలా స్పెషల్గా ఉంది. బ్లౌజా
కాంట్రాస్ట్
డార్క్ నిండు ట్రెడిషనల్ పర్పుల్ అంటే డార్క్ పర్పుల్ విత్ మనకి రెడ్ అనమాట. విత్ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ లైన్స్ కూడా చాలా some lines and dots zari lines అనమాట.
zari
And blouse. So next so beautiful మనకి వచ్చేసరికి అండ్ మనకి క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి మెహందీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఇది కూడా బ్లూ కాంబినేషన్, ఇది కూడా 3 కలర్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి సంపంగి విత్ మనకి వచ్చేసరికి మంచి అంటే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ బ్లౌజ్ అనమాట. ఇవన్నీ కూడా ఎనీ 550 రూపాయలకి 3 సారీస్, ఎనీ 3 సారీస్ అయితే తీసుకోవచ్చండి. మీ ఇష్టం, ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా మీ ఇష్టం అనమాట. థిక్ బ్లూ షేడు బాగుంది, వెరీ నైస్. సో నెక్స్ట్ వచ్చేసరికి క్రీము, పర్పుల్, గ్రీను.
ప్రతి దానికి బ్లౌజ్ వచ్చింది.
వంకాయ colour, dark pink and cream colour. Same నేను సేమ్ అని చెప్పబోతున్నా.
Border change,
యాక్చువల్లీ బార్డర్ చేంజ్ అండి. రియల్లీ కొంచెం కాంబినేషన్ అటు ఇటు ఉన్న బార్డర్స్ కూడా చేంజ్ ఉన్నాయి, మనం అది కూడా నోటీస్ చేయాలి. మల్టీ కలర్, ఇవి కూడా ఫుల్ స్టిల్ ఇప్పటికీ ట్రెండింగ్ అనమాట. మనకి వచ్చరికి ఫుల్ సారీ ఇదైతే 550 నుంచి 600, 650 కూడా పెట్టారండి. కానీ ఇప్పుడు మనమైతే 550 రూపాయలకి ఎనీ 3 సారీస్. మంచి clearance sale, very beautiful clearance sale offer video అనమాట. మిస్ చేసుకోవద్దండి. సో ఏదేమైనా కూడా ఇప్పుడు మనం పెట్టిన వీడియోలో స్టాక్ వరకే అనమాట. సో మళ్ళీ అనేది రీస్టాక్ అవుతూనే ఉంటుందిలేండి. డోలాలకు మనకి ప్రత్యేకమైన ప్లేస్ ఉంది, అలానే కస్టమైజేషన్ కూడా ఉంటుంది ఇక్కడ. అండ్ విజిట్ చేయండి, వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. అండ్ ఎస్వి బొటిక్. అలానే మనకి వచ్చేసరికి ఇది కూడా బాగుంది. ఇందాక ఎల్లో కాంబినేషన్ చూసాము, sea blue, cream grey pink. Okay, బాగుంది. Pink colour border, blouse green purple and cream colour border. Any 3 saris just 550 rupees only అండి. 550 రూపాయలు. Bottle green, blue and red. Very nice, very nice. Green blue. Okay, one more beautiful colour మనకి వచ్చరికి red and purple. And Vasavi complex third line and first floor అనమాట.
zari line,
మొత్తం జెరీ లైన్స్ అండి, పింక్ మీద అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. క్రీమ్ పర్పుల్ అండ్ మనకి లావెండర్. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. Okay, blouse concept. Next colour combination pink and green and మనకి వైన్ అండ్ బ్లౌజ్ అనమాట. So royal blue pink and మనకి వచ్చరికి onion shade, pink purple blouse అండి. Green grey red. Okay, blouse purple pink, light ఉల్లిపొట్టు షేడ్కి wine colour.
sari మొత్తం జరీ.
సారీ మొత్తం మనకి రికో జెరీ లైన్స్ అయితే వస్తాయన్నమాట. Bottle green and parrot green. Blouse మీద కూడా మనకి జెరీ వచ్చింది. మెంతి విత్ మనకి లెమన్ ఎల్లో, మెంతి డార్క్ మెహందీ మెంతి అంటారు కదా, అలాంటి షేడ్ అనమాట. ఇందులోనే మనకి వచ్చేసరికి మెజంతా విత్ మనకి pink shade, blue with pink. Okay, so 2 cuts అనమాట. ఓన్లీ వన్ జాయింటేనండి, జస్ట్ వన్ జాయింటే మీరు వేయించుకోవాలి. 550 రూపాయలకి మనకి బంపర్ ఆఫరు 3 సారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Black and red Pochampally design.
క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉంది, క్రష్ లాగా.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఇది కూడా మనకి fancy combination, black, cream and yellow, purple pink blouse. ఇందాక చూసిన కాంబినేషన్ అండి, గ్రే క్రీమ్ అండ్ మనకి ఎల్లో అనమాట. సంపంగి విత్ మనకి వచ్చరికి sky blue shade. Okay, pista green, swan design, fancy colour blouse, just one joint అండి. అండ్ ఇందులోనే వన్ మోర్ పీచ్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ మీరు వచ్చేసరికి వన్ జాయింట్ వేయించుకుంటే సరిపోతుంది. 550కి ఎనీ త్రీ మీరైతే తీసుకోవచ్చు. మంచి ఆఫర్ అనమాట.
చూడండి, సెల్ఫ్ డిజైన్ ఉంది, జరీ లైన్స్
జరీ లైన్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. పింక్ క్రీమ్ అండ్ మనకి purple combination.
అన్నీ పెద్దవే ఉన్నాయి.
So very nice green red colour and మనకి వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అండి. బాటిల్ గ్రీన్, చిలకపచ్చ and cream colour, purple pink, cream, bottle green, ద్రాక్ష కలరు. ఇది కూడా మనకి light chocolate shade, blue and మనకి pink shade, pink and onion shade. So colours అయితే చాలా బాగున్నాయి. వావ్, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. Tomato red, navy blue colour. ఇది కూడా చాలా బాగుంది. అంటే డార్క్ కలర్ కాంబినేషన్స్ కొంచెం ఏదైనా అట్రాక్టబులే కదా. అన్నిటికీ మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. 550 రూపాయలకి మనకి వచ్చేసరికి 3 సారీస్ అనమాట. Okay, so next blue and మనకి పికాక్ షేడ్ అనమాట. చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది డిజైన్ అయితే మాత్రం. Light cream and bottle green. Wow, ఇది కూడా చాలా బాగుంది, very nice. Dark elephant grey colour with మనకి మెరూన్ రెడ్ బార్డర్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. బ్లౌజ్ అనమాట పిస్తా గ్రీన్ కలర్, సెల్ఫ్ బ్లౌజ్లో మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది. జకార్డ్ సారీ మీద కూడా జకార్డ్ వీవింగ్ ఉంది. మంచి మనకి వచ్చరికి రోజ్ పింక్, యాష్ అండ్ మనకి వచ్చరికి మెజంతా.
క్లాత్ కూడా క్రష్ టైప్ లో చాలా స్మూత్ గా ఉంది.
వావ్, లైట్ లావెండర్కి మెంతి colour, pink with Rama green అండి. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది.
కాటన్.
బ్లౌజు కౌ డిజైన్ బాగుంది. కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. 550 రూపాయలకు భారీ భారీ క్లియరెన్స్ సేల్. అండ్ మనకి any 3 saris SV boutique and Guntur Vasavi wholesale cloth market అండి. సో మనకి థర్డ్ లైన్లో ఫస్ట్ ఫ్లోర్లో మీకు షాప్ అయితే ఉంటుంది. సేమ్ ఇందాక చూసిన కౌ డిజైన్లో మనకి one more lavender with maroon and green colour combination అనమాట. Okay okay okay, cream purple green colour combination, blouse cream blue and మనకి వచ్చరికి నావీ బ్లూ షేడు. వావ్, ఇది కూడా కొంచెం different colour, blue, light and dark blue బాగుంది లోటస్ డిజైన్తో. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్కి వేరే ప్రైస్ ఉంటుందన్నమాట. Yellow and blue shade, pink with blue shade అండి. నావీ బ్లూ అండ్ మనకి pink colour, just one joint అనమాట. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకైతే ఒక కొంచెం సమ్ కలెక్షన్ అనేది మీరు కొంచెం బల్క్గా తీసుకుంటారు కాబట్టి అలా తీసుకునే వాళ్ళకి మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది. Navy blue shade, Krishna blue and green colour,
ఇది mash melon.
Marshmallow fabric. Just 550 రూపాయలకి మంచి క్లియరెన్స్ సేల్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Krishna blue shade, navy blue with మనకి పింక్ అనమాట. సో నైస్ బార్డర్, సారీ కూడా అట్రాక్టబుల్గా ఉంది. జస్ట్ కేవలం ప్రైస్ 550 రూపాయలకి ఎన్ని 3 సారీస్ అండి. జస్ట్ వన్ జాయింట్ వేసుకుంటే 3 మంచి చీరలు మీరు కొనుక్కున్నట్టే. మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో అరిటాకు గ్రీన్ అనమాట విత్ మనకి బార్డర్ అండ్ మనకి బాందిని డిజైన్ అయితే వచ్చింది. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదనమాట. సో 550 రూపాయలకి మనకి ఎనీ 3 సారీస్ అండ్ మనకి మిడిల్ జాయింట్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. అండ్ మనకి SV boutique, Vasavi wholesale cloth market, shop number 116 and మనకి థర్డ్ లైన్లో ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అండ్ వీరి దగ్గర నుంచి మరొక ఏదైనా మంచి ఆఫర్ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.